ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, ఉద్యోగులకు పెన్షన్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని, చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వాటి లైక్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ సంబంధించి ఈపీఎఫ్ఓ అంటే తెలియని అదేవిధంగా ప్రైవేట్ ఉద్యోగులు అయితే ఎవరు కూడా ఉండరు. సో దీని పరిధిలో దాదాపు ఎంతమంది అంటే సుమారు 8 కోట్ల మంది సభ్యులు అయితే ఉన్నారనమాట. ఇది కేవలం పదవీ విరమణ పొదుపు సాధనంగా కాకుండా దీని ఉద్యోగులకు సంబంధించి దీర్ఘకాలికంగా దీంట్లో పెట్టుబడి పెట్టడానికి, అదేవిధంగా సభ్యుల సేవలను సులభతరం చేయడానికి ఈపీఎఫ్ఓ నిబంధనలు అనేకంగా మార్పులు అయితే చేశాయన్నమాట. దీంట్లో వచ్చేసి ఆ మార్పులు ఏంటనేది ఇప్పుడు తెలుసుకుందామండి. అవన్నీ కూడా ముఖ్యంగా చూసుకున్నట్లయితే ప్రధానంగా ఆటోమేటిక్ బదిలీ అంటే ఇంతకు ముందుకు ఉద్యోగుల ఫారం అనేది 13 ద్వారా మాన్యువల్ బదిలీగా దరఖాస్తు చేసుకునే వెసులుబాటు ఉండేది. ఇప్పుడు ఉద్యోగి కొత్త సంస్థలో చేరిన వెంటనే కొత్త యాజమాన్యం చేరిన తేదీ నుండి అప్డేట్ చేసిన తర్వాత ఈపీఎఫ్ అనగా బదిలీ ఆటోమేటిక్గా ప్రారంభమవుతుందన్నమాట. ఈ ప్రక్రియలో కంపెనీ యాజమాన్యం ప్రమేయం అవసరమైతే లేనే లేదనమాట. అదేవిధంగా ఒకే యుఎన్, అదేవిధంగా ఇప్పటి నుంచి ఒక ఉద్యోగికి ఒక యూనివర్సల్ అకౌంట్ నెంబర్ అనగా మాత్రమే ఉంటుందన్నమాట. ఆధార్ ఆధారిత ధృవీకరణలో కొత్త యుఎన్ఎన్ను సృష్టించేందుకు కానీ వీలుండదన్నమాట. అదేవిధంగా మీ యొక్క దీంతో పాత కొత్త పిఎఫ్ ఖాతాలు ఆటోమేటిక్గా ఒకే యుఎన్కు లింక్ అయ్యి కావడం జరుగుతుంది అనమాట. తద్వారా ఎక్కువ ఖాతాలు విలీనం అవసరం అయితే తగ్గుతుంది. ఇంకా మరొకటి వేగవంతమైనటువంటి ధృవీకరణ. ఈపీఎఫ్ సంబంధించి ఆధార్ ఈ సైన్ కావచ్చు, అదేవిధంగా ఏపీఐ ఇంటిగ్రేషన్ ద్వారా కంపెనీ యాజమాన్య ధృవీకరణ వేగవంతం చేసింది. ఇందుకు సంబంధించి 30 నుంచి 45 రోజులు పట్టిన బదిలీలు ఇప్పుడు 7 నుంచి 10 రోజుల్లోనే కంప్లీట్ అవుతుంది. అంటే సమయం తక్కువ తీశారనమాట. మరొకటి పాస్బుక్లో కంబైన్డ్ బ్యాలెన్స్ అనేది ఏంటిదంటే బదిలీ పూర్తయిన తర్వాత పాత ఖాతా జీరో బ్యాలెన్స్ చూపుతుంది కాబట్టి కొత్త పాస్ పుస్తకం పాతది కొత్తది మొత్తం బ్యాలెన్స్ అనేది కనిపిస్తుంది. దీంతో ఉద్యోగులు తమ ఖాతాలో ఎంత మొత్తం ఉన్నదని సులభంగా ట్రాక్ అనేది చేయగలుగుతారనమాట. నిష్క్రమణ తేదీ తప్పనిసరి. మునుపటి కంపెనీ యాజమాన్యం ఉద్యోగి నిష్క్రమణ తేదీని అప్డేట్ చేయకపోవడం వల్ల బదిలీలు ఆలస్యం కావడం సాధారణం. ఇప్పుడు ఇది తప్పనిసరి కావడం జరిగిందనమాట. యాజమాన్యం అప్డేట్ చేయకపోతే ఇది ఉద్యోగి ఆధార్ ఓటీపీ ద్వారా తన నిష్క్రమణ తెలియజేసే స్వయంగా ప్రకటించవచ్చు. ఇక మరొకటి బదిలీ సమయంలో వడ్డీ. సో ఇంతకుముందుకు బదిలీ సమయంలో పాత ఖాతాలో ఉన్నటువంటి మొత్తం పైన వడ్డీ ఆగిపోయేది. ఇప్పుడు బదిలీ పూర్తయ్యే వరకు కూడా వడ్డీ కొనసాగుతుందని అదేవిధంగా ఈపీఎఫ్ స్పష్టం అనేది చేయడం జరిగిందనమాట. ఈ మార్పులో ఈపీఎఫ్ బదిలీ ప్రక్రియ మరింత వేగంగా మరియు పారదర్శకంగా సులభంగా మారింది. తమ సంస్థల యాజమాన్యాలపై ఆధారపడకుండా ఉద్యోగులు స్వతంత్రంగా తమ పిఎఫ్ నిధులను కూడా నిర్వహించగలుగుతున్నారు. కాబట్టి ఇది ఉద్యోగ మార్పుల సమయంలో ఆందోళన రెండింటిని తగ్గించి ఈపీఎఫ్ వ్యవస్థ పైన మరింత అంటే విశ్వాసాన్ని బలపరుస్తుందని చెప్పేసి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి.